హాయ్ అండి అందరికీ, welcome to Punya Kitchen and Vlogs. So ఇవాళ వీడియోలో అవిసెకాయల వేపుడు అనేది మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సో ఇందులోకి నేను చపాతీని కాంబినేషన్గా తీసుకుంటున్నాను. సో అవిసెకాయలు అనేవి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. మరి గింజలు అనేవి పెద్దగా ఉన్నాయంటే ఈ విధంగా తీసేసుకోవచ్చు. అండ్ ఇది మట్టి పాత్రలో ఉడకబెట్టుకుంటే అప్పుడప్పుడు మీకు హెల్త్కి అయితే చాలా మంచిది. మెయిన్ ఈ మట్టి పాత్రలో ఉడకబెట్టుకోవడం వల్ల బాడీ పెయిన్స్ అనేవి అయితే చాలా వరకు తగ్గుతుంది. మీరు రెగ్యులర్గా ఏమైనా యూస్ చేస్తే ఈ పాత్రలు అనేవి రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది, ఉప్పు అనేది యాడ్ చేసుకునేసి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మొత్తం బాగా అవిసెకాయలన్నీ ఉడికిపోయి ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక చిల్లుల గరిటెతోటి ఇందులోకి ఇదే పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేసుకుందాము. ఇందులో కావాల్సినవి ఎండుమిర్చి, కొంచెం పచ్చిశనగపప్పు, మీరు కావాలంటే వేసుకోండి లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఆనియన్, కొంచెం ఉల్లిపాయలు కొన్ని, కరివేపాకు, ఆవాలు అనేవి మీరు కావాలంటే వేసుకోవచ్చు. సో ఈ విధంగా పోపు అనేది వేగిన తర్వాత ఇప్పుడు ఈ అవిసెకాయలు అయితే మొత్తం అన్నీ కూడాను వేసేసుకోవాలి. సో ఇప్పుడు మీరు వేసుకునేకి ముందు కొంచెం ఈ విధంగా జస్ట్ ఇలా తీసుకొని పిండుకోవాలి. మీరు కనుక డైరెక్ట్ అలానే వేసుకున్నారు అంటే ఒక్కొక్కసారి కోల్డ్ కూడా అవుతుంది ఆ వాటర్ వల్ల. సో ఇందులోకి ఇప్పుడు పల్లీల పొడి అనేది వేసుకునేద్దాం. నేను సాల్ట్ ఉప్పు అయితే ఇందులోనే వేసేసాను. మీకు అందులోనూ ఈ మట్టి పాత్రలో చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే తొందరగా అడుగంటదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే అవిసెకాయల వేపుడు అనేది తయారైపోయింది. చపాతీ కూడా మనకు రెడీ అయిపోయింది.
సో ఇప్పుడు ఈ చపాతీని ఫ్రైతో సర్వ్ చేసేసుకోవడమే. అండ్ ఒక టిప్ అండి, ఈ మట్టి పాత్ర అనేది వాష్ చేసేటప్పుడు మీరు విమ్ లిక్విడ్ లేదా సోప్ లాంటిది అంతా వేయకండి. జస్ట్ వేడి నీళ్ళు అనేది కొంచెం తెరల కొంచెం తెరలేలాగా కాగాలి అంతే. అలా కాగిన తర్వాత ఆ నీళ్ళని ఈ బౌల్లోకి మొత్తం వేసేసి టెంకాయ నారతోటి జస్ట్ <clears throat> wash చేసేసుకోండి. సోప్ అయితే ఏమాత్రం వేయకూడదు, ఎందుకంటే ఇది మట్టి పాత్ర కదా, ఆ స్మెల్ అనేది అలాగే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మీరు ఎవ్రీ వాష్ కూడా ఎవ్రీ టైం ఇలాగా చేసేటప్పుడు అయితే హాట్ వాటర్తో జస్ట్ క్లీన్ చేసేసుకోవడమే అంతే. And thank you friends watching my video. For more videos please follow my channel.